పింఛన్ ఇస్తాను అని. సరే, 50 ఏళ్ళకు పింఛన్ అనేది ఇడిచిపెట్టి 60 ఏళ్ళ పింఛన్ కూడా, 60 ఏళ్ళు దాటిన వాళ్ళకు కూడా ఇప్పటికి ఒక సంవత్సరం అయింది, ఇంతవరకు ఒక్క కొత్త పింఛన్ లేదు. కరెక్టేనా? ఒక్క కొత్త పింఛన్ లేదు. సుమారుగా మన బేతంచెర్ల సచివాలయాల నుండి దాదాపుగా 6,000 పింఛన్ల అప్లికేషన్లు పడి ఉన్నాయి. ఇది నాకు తెలిసిన ఆన్ రికార్డు 6,000 పింఛన్లు. ఇప్పుడు మనం అంటే ఎప్పటి నుండి గత మన 2023లో మన టైంలో మనం అప్లై చేసినాము. కాకపోతే అప్పుడు ఉన్న 6 నెలలకు ఒకసారి మనకు పింఛన్లు ఇస్తుండ్రి. ఆ 6 నెలలది మళ్ళీ ఈ సంవత్సరం, సంవత్సరం నర్రలో 6,000 పింఛన్లు ఇప్పుడు కొత్త పింఛన్లకు అప్లికేషన్లు పెట్టి ఉన్నారు, అయినా లేదు. తర్వాత ఆడబిడ్డ నిధి 1,500 ప్రతి నెల ఇస్తానని అమ్మలను మోసం చేశా. అమ్మలక్కలను నేను చూస్తూనే ఉన్నా, వీళ్ళు టీడీపీ నాయకులు పోతే ఎవరన్నా అడుగుతారేమో, ఏం సమాధానం చెప్తారని చూస్తున్నా. వాళ్ళు పోయి ముందు పోయి ఏమడుగుతున్నారు, అమ్మా మీకు 15,000 వన్నాయా అని అడుగుతున్నారు. ఆ సార్ మాకు అమ్మఒడి పడింది అంటున్నారు. అమ్మకు వందనం అమ్మ అంటే తల్లికి వందనం మాకు వల్లే సార్, అమ్మఒడి పడింది అంటున్నారు. అంటే అర్థం ఏం తెలుసా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాన్ని అంత గుండెల్లోకి తీసుకుపోయినారు. తల్లికి వందనం అంటే తెలియని ప్రజలు అమ్మఒడి అంటేనే అమ్మఒడి మాకు పడింది, తల్లికి వందనం అంటే మాకు పర్లేదు సార్ అంటే ఎంత ఎంత లోతుగా పోయినామో చూడండి. అటువంటి ప్రజలతో మనం ఓటు వేయించుకోలేకపోయినాం. దానికి కారణం ఏంటంటే మనం ఏ పథకం చెప్తే దానికి డబల్ ఇస్తా అని చెప్పుకుంటూ పోయినారు. దానికి డబల్ ఇస్తా అని చెప్పుకుంటూ పోవడం కాకుండా రాసిచ్చి పోయినారు. ఇప్పుడు మనం చేయబోయే కార్యక్రమం ఏంటంటే అది బయటికి తీపిచ్చి, ఇద్దో మీకు సంవత్సరానికి ఇంత వస్తారని చెప్పినారు, వచ్చినాయా? రేపు వాళ్ళు ప్రజల్లోకి వస్తే మీరు నిలదీయండి, మాకు గత సంవత్సరం రోజులో మీరు రాసిచ్చిన బాండు 1,00,000 రూపాయలు ఉంది, మాకు కేవలం వాళ్ళ ఇంట్లో ఒకవేళ అమ్మకు ఒడి ఉంటుంటే ఒక 13,000 వచ్చింటాయి, ఇద్దరు పిల్లలు ఉండింటే 26,000 వచ్చింటాయి, మిగతా డబ్బులు రాలేదు, ముందు మాకు ఆ డబ్బులు ఇవ్వండి అని అడగపియాలని చెప్పేసి మనకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, మన బుగ్గన రాజారెడ్డి గారు ఈరోజు ఆదేశాల మేరకు మనం ఈ మీటింగ్ పెట్టుకున్నాం. రైతులు ఏమన్నా న్యాయం చేసినారయ్యా? రైతులకు గిట్టుబాటు ధర ఇయ్యరు. తర్వాత వచ్చేసి రైతు భరోసా ఇస్తామని చెప్పేసి ఈ రోజుకి రైతు భరోసా వేయలేదు. దాన్ని పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నారు. ఎందుకు చేస్తున్నాడంటే నేను ఒకటేసారి వేయలేను, సెంట్రల్ వాళ్ళు వేసే 2,000కు దానికి అటాచ్ చేసి ఒక 5,000 రూపాయలు వేస్తాను అని. మన జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా చేసినారు, కరెక్ట్గా సీజన్ స్టార్ట్ అవుతుందంటే వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసినారు. అది కూడా ఏం చెప్పినారు, 50,000 రూపాయలు ఇస్తానని చెప్పి 50,000 రూపాయలు ఇస్తాను, ప్రతి సంవత్సరం 12,500 ఇస్తానని చెప్పి ఫస్ట్ మాట ఇచ్చినాడు. లాస్ట్ నా మొదటి సంవత్సరం ఇవ్వలేను, రెండో సంవత్సరం నుండి 4 ఏళ్ళు ఇస్తానని చెప్పినాడు. తర్వాత రైతుల పరిస్థితి అర్థం చేసుకొని మొదటి సంవత్సరం అంటే 5 ఏళ్ళు ఇచ్చినాడు 13,500 లెక్క. ఫస్ట్ 12,500 అన్నాడు, మళ్ళీ 1000 రూపాయలు కలిపి 13,500 లెక్క ఇచ్చినాడు. అది నాయకునికి ఉన్న విజన్ అంటే. చంద్రబాబు విజన్ ఏంటంటే అబద్ధాన్ని 100 సార్లు చెప్పేయడం. మొదటగా వస్తాడు, చెప్పేస్తాడు, ఒక 4 అబద్ధాలు చెప్పేస్తాడు. ఎమ్మడి ఒక గంటకే ఇంకొక మినిస్టర్ గారు వస్తారు, మళ్ళా ఆయన చెప్పేస్తాడు. మళ్ళా తర్వాత ఎమ్మెల్యే గారు వస్తారు, ఆయన చెప్పేస్తారు. తర్వాత ఇంకా కింద ఉన్న నాయకులు వస్తారు, ఇంకా చెప్పుకుంటూ పోతుంటారు. ఇంకా పత్రికలు ఉన్నాయి, ఆల్రెడీ వాళ్ళకు 2-3 ఛానళ్ళు ఉన్నాయి, ఇంకా ఇదే పని. అంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే జనాలు ఎక్కిపోతుందని చెప్పేసి దానికి కౌంటర్గా మనం ఏం చేయాలా? మనకు పత్రికలు లేవు, టీవీలు లేవు, మనం ఏం చేయాలా? మన నోరే ఒక పెద్ద టీవీ అనుకొని మనం పబ్లిసిటీ చేయాలా ప్రజల్లో. ఎవరైనా సరే ఎక్కడైనా సరే ఒక వార్త వచ్చిందంటే దాని కౌంటర్ మనమే నోరు వేసి చెప్పాలా. ఆ నోటిని కూడా కుక్కేయాలని చూస్తున్నారు, కానీ ఎవరికి భయపడేది ఏముండదు. ఖచ్చితంగా మన వాళ్ళు ఇది ఎక్కడైతే విషయం మాట్లాడుతున్నారో అక్కడ మన వాళ్ళని చాలా మంది నేను అబ్జర్వ్ చేసినాను. వాళ్ళు ఏదో నలుగురు కూర్చొని మాట్లాడి చెప్తుంటే కనుక మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఇంతేమీ లేవు తలపిక్కనాయలు, మన పని మనం చేసుకుంటూ పోదామని అనుకుంటారు. కానీ అదే పెద్ద మైనస్ అవుతుంది. ఆ నలుగురితో వాదించి వాళ్లకు నిజాలు తెలిసేటట్టు చేసినప్పుడే మన రాజారెడ్డి గారి గురించి 10 మందికి తెలిసేది. అది చెయ్యకనే ఈరోజు పెద్ద పొరపాటు చేసినాం మనం. మనం ఖచ్చితంగా వాదియాలి అవతల వాళ్ళతో. వాదియకపోయేసరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు, అదే నిజమని నమ్ముతున్నారు. నిజాలు బయటకు చెప్పేటట్టు చేయాలా. ఈరోజు ఆ పాప చెప్తుంది, కీర్తి అంత ధైర్యంగా ఎందుకు చెప్తుందంటే ఆ పాపకు యాక్చువల్గా నష్టం జరిగింది. ఆ పాప వాలంటరీ మోసం చేసిన చంద్రబాబు నాయుడు. బేతంచెర్లలో 180 మంది వాలంటీర్, అంటే బేతంచెర్ల టౌన్ వరకు చెప్తున్నాను, 180 మంది జీవితాలు ఆడుకున్నాడు. ప్రతి ఒక్కరికి 10,000 జీతం ఇస్తా అన్నాడు, మోసం చేసినాడు. ఈరోజు ఆ పాప కడుపు మంటుంది కాబట్టి ఆ పాప ముందుకు వచ్చి చెప్తుంది. మనమందరం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సింది, నిజాన్ని నిర్భయంగా చెప్తే ఎవరేం చేయలేరు. మహా అంటే తాత్కాలికంగా భయపడవచ్చు, కానీ ముందుంది ముసళ్ళ పండగ. ఈ రోజు ఏమైపోలేదు. ఒక చిన్న మీటింగ్ పెడితే ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, దానివల్ల ఒరిగేదేమి ఉండదు. మొన్న రీసెంట్గా లేరు, నువ్వే కదా మీటింగ్ పెట్టినది, ప్రెస్ మీట్ పెట్టినది, నీకే కదా ఫోన్లు చేసినది. వెంకటేశ్వర గారు ప్రెస్ మీట్ పెడితే ఆయన ఫోన్ వస్తుంది.
ఆయన ఒక ప్రెస్ మీట్ పెడితే ఆయన ఫోన్లు చేసి బెదిరిస్తారు. ఆ అమ్మాయి ఒకటి మనకు మొన్న జరిగిన కార్యక్రమం, డోర్ల కార్యక్రమం జరిగినప్పుడు ఒక ఆడియో విడుదల చేసింది. వాలంటీర్లంతా ఖచ్చితంగా మనకు అన్యాయం జరిగింది, ఖచ్చితంగా డోర్లు మీటింగ్ పోవాలని చెప్పి ఆ అమ్మాయి చెప్తే ఆ అమ్మాయికి ఫోన్లు చేసి బెదిరిస్తారు. ఏం బెదిరితే బెదిరితలమా? ఇంకా మంచితనం మాకంటూ ముందర ఒక మంచి వ్యక్తి ఉన్నాడు కాబట్టి మేమంతా మంచితనంతో ఉన్నాం. ఆయన ఈయనక మా పగ్గాలు వదిలితే ఒకరినొకరికి ఉండాలి, ఈ గ్యారెంటీగా చెప్తున్నాను. ఆయన పగ్గాలు పట్టుకున్నాడు కాబట్టి మేము నిలబడి ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాలా. మన అందరం చెప్తున్నాను, మన అందరికీ చెప్తున్నాను, మీ వెనక మేమున్నాం. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము ముందుకు రానికే సిద్ధంగా ఉన్నాం. ఎవరూ భయపడాల్సిన అవసరమే లేదు. లేకపోతే మనకు పార్టీ నుండి తొందరలో ఆదేశాలు వస్తాయి. మోస్ట్లీ ఆగస్టు నెలలో మనం ప్రతి ఒక్క ఇంటింటికి తిరగాల. తిరిగి చంద్రబాబు గారు చేసిన మోసాలను ఎండగట్టాలా, చెప్పాలా వాళ్ళకు. వాళ్ళకేందో ప్రజల్లోకి వస్తే మీరు గట్టిగా అడగండి అని చెప్పి చెప్పాలా. ఖచ్చితంగా ఇది స్కాన్ చేపియాలా. వాళ్ళ ప్రతి ఒక్కరింట్లో ఈరోజు మొబైల్ ఉన్నాయి. మొబైల్తో ఇది స్కాన్ చేపిస్తే మనం చేసిన మంచివి ఉన్నాయి, చంద్రబాబు చేసిన మోసాల హామీలు ఉన్నాయి. అన్నీ చూపించి అమ్మా మీకు ఇంత వస్తాడని చెప్పినాడు, ఈరోజు మీకు ఇంత ఇంత మోసం చేసినాడని చెప్పేసి మనము ఖచ్చితంగా వాళ్లకు మచ్చి చేయాలా. ప్రజలు మర్చిపోతారని చెప్పేసి చంద్రబాబు గారు ఈ పనులు చేసుకుంటూ పోతున్నాడు. ఇంకా రీసెంట్గా ఆగస్టు 15వ తేదీ ఉచిత బస్సు అని చెప్పినాడు. మనకేమన్నా ఉపయోగపడుతుందా ఉచిత బస్సు? ఈ నుండి బస్సు ఎక్కి సీతారాపురం మెట్ట దాకా టికెట్ కొట్టాల, అంతే కదా. సీతారాపురం బస్ దాకా టికెట్ కొట్టాలా. ఇంకా పెండకల్లోకి అయితే ఒక 20 అడుగులు వస్తే టికెట్ కొట్టాలా, అదే వాళ్ళ కర్నూలు జిల్లాకు బార్డర్లో ఉంది. 20 అడుగులు 30 అడుగులు అంటే ముందు పోతే ఖచ్చితంగా టికెట్ కొట్టాలి వాళ్ళకు. అదే గుడి దాటితే అయిపోయి వాళ్ళు వెల్లుల్లి పోవాలంటే టికెట్ కొట్టాలా. మనం ఇక్కడ బేరంచెల్లో బస్ ఎక్కి కర్నూలు పోవాలంటే సీతారాపురం వరకు టికెట్ కొట్టించాలా. ఇటు పోతే ఇది ఒక్కటి మనకు నంద్యాలకు, మనకైతే నంద్యాల పెద్ద పనులు ఉండవు. మన ప్రజలంతా తిరిగేది కర్నూలుకు.
మొదట ఆయన హామీ ఇచ్చినదేమి, ఏపీలో ఎక్కడ, రాష్ట్రం మొత్తం ఎక్కడ తిరిగినా కూడా ఉచితంగా ప్రయాణిస్తామని చెప్పి మరీ మరీ ఆడవాళ్లకు, అక్క చెల్లెమ్మలకు అందరికీ గట్టి భరోసా ఇచ్చా. ఈ రోజు వచ్చేసరికి ఉచిత బస్సు అని చెప్పారు. ఇంకా మన విద్యార్థులకు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అని చెప్పా. నిరుద్యోగులు కూడా ఎట్లున్నారంటే, ఆయన 2014లో కూడా ఈ హామీ ఇచ్చినాడు, నిరుద్యోగ భృతి ఇస్తా అని. లాస్ట్ 6 నెలల్లో మన మండలంలోనే ఒక 3000 మంది ఉంటే 30 మందికి ఇచ్చినాడు, అంతేనా?